Hello అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు హెల్దీ కేక్ చేశాను. Without eggs, maida, sugar ఈ మూడు లేకుండా కేక్ చేశాను. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది కేకు. నేను బ్యాటర్లో నట్స్ తక్కువ వేసాను, పైన ఎక్కువ వేసాను. మా ఇంట్లో అలా తింటారు, అందుకే అలా చేశాను. నేను ఎలా చేశాను, ఏమేమి తీసుకున్నాను అన్ని మెజర్మెంట్స్ సహా చెప్తాను చూడండి. వాల్నట్స్ హాఫ్ కప్పు చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. బాదం ఫుల్ కప్ తీసుకున్నాను, అవి కూడా సన్నగా తరుక్కోవాలి. డేట్స్ గింజలు తీసేసి పెట్టుకోవాలి. నేను షుగర్ వాడతలేదని చెప్పాను కదా, కంప్లీట్ డేట్స్ చేస్తున్నాను. నేను బాదం ఎక్కువ తీసుకున్నాను, మీకు కావాలంటే వాల్నట్స్ ఎక్కువ తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. డేట్స్ నేను 2 కప్పులు తీసుకున్నాను, మీకు తెలియడానికి అని చెప్పేసి నేను ఆ కప్పులో పెట్టాను. డేట్స్ పాలల్లో నానబెట్టుకోవాలి, వేడి పాలల్లో నానబెట్టుకోవాలి. నేను స్టవ్ మీదన పాలు కూడా పెట్టుకున్నాను. కాగిన తర్వాత వేడి పాలల్లో డేట్స్ నానబెట్టుకోవాలి. మరోవైపున కేకు ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను నేను. సిమ్లో పెట్టేసి ప్రీహీట్ చేసుకోవాలి. మనం బ్యాటర్ రెడీ చేసుకునేలోపు అది హీట్ అయిపోతుంది. మెజర్మెంట్ కప్తో చూపిస్తున్నాను చూడండి. డౌట్ ఎందుకని చెప్పేసి నేను మళ్ళీ ఆ కప్ తీసుకొచ్చాను, దాంతో కొలుస్తున్నాను. ఇప్పుడు పాలు కూడా కాగిపోయినాయి. డేట్స్ పాలలో నానబెట్టుకోవాలి. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని వేడి పాలు పోసి నానబెట్టుకోవాలి. వేడి పాలు కాబట్టి డేట్స్ త్వరగా మెత్తబడిపోతాయి. నేను తీసుకున్న డేట్స్ కూడా మెత్తగానే ఉన్నాయి. డేట్స్ గట్టిగా ఉంటే ఒక అరగంట పాటు ఉన్నా ఉండించాలి పాలల్లో. చూసారు కదా, నేను తీసుకున్న డేట్స్ ఈ కప్పుతో 2 కప్పులు అయినాయి. ఇప్పుడు గిన్నెలో వేసేసుకుని పాలు పోసుకుని నానబెట్టుకోవాలి. 2 కప్పులు డేట్స్కి ఇక్కడ కప్పున్నర పాలు పోస్తున్నాను నేను. ఇంకొంచెం పడతాయి బ్యాటర్లోకి. తర్వాతన ఇక్కడ కప్పున్నర పోసాను. మూత పెట్టేసేసి కొంచెంసేపు పక్కన పెట్టేసుకోవాలి. కప్పు పాలు పోసిన సరిపోతుందండి. ఇక్కడ నేను మిక్సీలో తిరగడానికి బాగా తిరుగుతుందని చెప్పేసి ఇంకో అరకప్పు పాలు ఎక్కువ పోసాను. ఇప్పుడు డేట్స్ నానిపోయిన తర్వాత మిక్సీలో వేసేసుకుంటున్నాను. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ కంప్లీట్గా డేట్స్ కాకుండా ఒక కప్పు డేట్స్ తీసుకుని ఒక కప్పు బెల్లం తీసుకుని నేను చేసుకోవచ్చు. మెత్త గ్రైండ్ చేసేస్తున్నాను ఇప్పుడు నేను. చూడండి, పేస్ట్ అలా మెత్తగా ఉండాలి, బాగా స్మూత్గా. ఈ పేస్ట్ని పిండి కలిపిన గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుని 2 కప్పులు ఖర్జూరానికి 2 కప్పులు పిండి తీసుకోవాలి. గోధుమ పిండి, maida వాడట్లేదు అన్నాను కదా, గోధుమ పిండి వేసాను నేను. maida వేసుకున్నా కానీ సేమ్ మెజర్మెంట్ 2 కప్పులు తీసుకోవాలి. జల్లించుకోవాలి, డైరెక్ట్గా వేసేయకూడదు. నేను ఎందుకు జల్లి గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 కప్పులు పిండి తీసేసుకున్నాను. ఇప్పుడు బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. ఒక స్పూను ఫుల్ తీసుకున్నాను, టేబుల్ స్పూన్ అనమాట, ఫుల్ అంటే ఫుల్ కాదు. Half spoon baking soda, సాల్ట్ వచ్చేసి 1 పించ్ సరిపోతుంది. ఇవన్నీ బాగా జల్లించుకోవాలి. ఈ జల్లించుకున్న పిండిని వేసుకోవాలి మనం ఖర్జూరం పేస్ట్లో. ఇక్కడ పిండి కంపల్సరీ జల్లించుకుని వేసుకోవాలి. వేసుకుంటే ఎయిర్ ఫామ్ అవుతుంది. మధ్యలో ఏమన్నా పిండిలో ఉండలుగా ఉన్నా వచ్చేస్తాయి బయటికి. జల్లించిన పిండి గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ బటర్ అయినా తీసుకోవచ్చు, మీరు కరిగించిన బటర్ తీసుకోండి. నేను 3/4 తీసుకున్నాను ఆయిల్, రిఫైన్డ్ ఆయిల్ ఇది. పెరుగు వచ్చేసేసి 1/4 పావు కప్పు అనమాట. ఇప్పుడు అన్నీ బాగా కలుపుకోవాలి. ఈ పిండి మిక్సీలో వేసి కలపకూడదు, విడిగానే కలుపుకోవాలి. మీకు కావాలంటే మనం డేట్స్ వేసాం కదా మిక్సీలో, అప్పుడు ఆయిల్ పెరుగు వేసి మిక్సీ వేసుకోవచ్చు. పిండి మాత్రం విడిగానే కలుపుకోవాలి. ఇక్కడ పిండి గట్టిగా ఉందా లూజుగా ఉందా చూసుకుని మనం పాలు కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉందనిపించింది నాకు, కొంచెం పాలు నేను అరకప్పు తీసుకున్నాను, అవన్నీ పోయలేదు, మీకు తెలియడానికి అని చెప్పేసి అరకప్పు తీసుకున్నాను. అందులో పావే పోసాను, కప్పున్నర పాలు ముందు పోసాను నేను డేట్స్లో. ఇప్పుడు పావు కప్పు పట్టిని. మెజర్మెంట్స్ తేడా వచ్చినాయి అనుకోండి, కేక్ శుద్ధమైపోతుంది, పొంగదు సరిగ్గా. పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు తీసుకున్న డ్రై ఫ్రూట్స్లో వాల్నట్స్ సగం వేసాను. ఇక్కడ బాదం మీ ఇష్టం, నేను పావు కప్పు వేసాను, మిగతా పైన వేసాను. పిల్లలు తినడానికి ఇష్టం లేకపోతే ఇబ్బంది పడతారు, అందుకే తక్కువ వేసాను నేను. టూటీ ఫ్రూటీ ఉన్నా ఇలా వేసుకుని కలిపేసుకోవచ్చు. పిండి కలుపుకోవడం అయిపోయింది. ఇప్పుడు కేక్ పాన్ తీసుకున్నాను. బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, నా దగ్గర లేదు, నేను నెయ్యి అప్లై చేసుకుని పిండి చల్లుకుంటున్నాను. పైన గిన్నెంతా ఇట్లా నెయ్యి రాసేసి పిండి చల్లుకోవాలి. పిండి వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. దానివల్ల కేక్ అడుగున అంటుకోకుండా వస్తుంది. మనం తీసుకున్న గిన్నెకి పిండి సగమే రావాలి. వేసుకున్నప్పుడు కుక్ అయిన తర్వాత అది ఫుల్ అయిపోతుంది. ఫుల్గా తీసుకున్నాం అనుకోండి, కేక్ పొంగుతుంది కదా, పొంగినప్పుడు ఆ పిండి కింద పడిపోతుంది. అందుకే హాఫే తీసుకోవాలి. పిండి అంతా ఇలా గిన్నెలో వేసుకున్న తర్వాత 2-3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మా ఇంట్లో నేను చేసే పద్ధతిలో చేశాను. మీకు ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కువైపోతాయి అనుకుంటే కనుక తగ్గించుకోండి. పైన వేయటం వల్ల ఇవి కూడా కలర్ వచ్చేస్తాయి, బాగుంటాయి తినడానికి, క్రంచీగా ఉంటాయి పప్పులు. ముందే గిన్నె పెట్టేసుకున్నాం కదా, వేడైపోయింది. ఇప్పుడు తీసుకొచ్చి గిన్నె డైరెక్ట్ గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకుని మూత పెట్టేసి వెయిట్ ఏమైనా పెట్టుకోవాలి పైన. 30 నుంచి 40 మినిట్స్ పడుతుందండి. 10 మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఓవెన్ ఉంది, ఓవెన్లో పెట్టుకొని విడిగా పెట్టడానికి కారణం మధ్యలో కరెంట్ పోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి విడిగా పెట్టాను నేను. ఇప్పుడు కేక్ రెడీ అయిపోయింది. ఇంకో 10 మినిట్స్లో అయిపోతుంది అనగా మంచి వాసన వస్తుందండి. టూత్ పిక్ కానీ చాక్ కానీ అలా గుచ్చినప్పుడు దానికి అంటుకోకుండా రావాలి పిండి, అప్పుడు అయిపోయినట్టు. అయిపోయిన తర్వాత గిన్నెలోంచి తీసేసి పక్కన విడిగా పెట్టాను నేను. అందులో ఉండొచ్చకూడదు, ఇంకా హీట్ ఎక్కువైపోతుంది. ఒక 10 నిమిషాలన్నా పావుగంట అన్నా అలా వదిలేయాలి. వేడి మీద తీస్తే సరిగ్గా రాదు. ఒక ప్లేటు పైన బోర్ల నుంచి ఇలా తీసుకుంటే వస్తుంది ఈజీగా.
చూడండి, ఈజీగా వచ్చేసింది. నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. పైన డేట్స్ ఉండటం వల్ల మనకు కొంచెం కట్ అవ్వడానికి పప్పులు అడ్డమైనవి అంతే. చాలా బాగా వచ్చింది. పైన ఎలాంటి గార్నిష్ అవసరం లేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో డ్రై ఫ్రూట్స్ ఉండటం వల్ల. నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఇప్పుడు ఎంత ఫ్లఫీగా వచ్చిందో. కరెక్ట్గా బేక్ అయింది. కేక్ కూడా మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. లోపల కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. కేక్ బాగా వచ్చింది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ మెజర్మెంట్స్ ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.